అనంతపురం రూరల్ పంచాయతీ నారా లోకేష్ కాలనీలో ఇక్కడ స్థానికులు 255 కుటుంబాలు నివసిస్తున్న కాలనీలో మంచినీటి సౌకర్యం కానీ, రోడ్లు కానీ, ఈ కాలువలు వేసి అవి క్లీన్ చేయడానికి కానీ, దాని మీద సేఫ్టీకి కానీ ఏమీ లేకుండా మౌలిక సదుపాయాలు కల్పించకుండా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పంచాయతీ నిధులు విడుదల చేసి వాళ్లకు అధికారాలు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరూ పట్టించుకోకుండా ఇలా మౌలిక సదుపాయాలు కల్పించలేని ప్రభుత్వం ప్రజలకు అవసరమా అని కూడా మేము జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తున్నాం.
కాలువలేసి క్లీన్ చేసి.
అలానే వీళ్లకు ఇంటి పట్టాలు ఇవ్వడానికి ఎన్నో రకాలుగా వేధిస్తున్నారు. ఈ జగన్ లోకేష్ కాలనీ పేరు మారిస్తే మేము పట్టాలు ఇస్తామని కూడా చెప్పడం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. ఇక్కడ ఉన్న వాసులకు ఎన్నో రోజులుగా వాళ్ళు ఏర్పరచుకొని ఒక పేరు పెట్టుకున్నాక దాన్ని మార్చమని చెప్పే అధికారం ఈ వైసీపీ నాయకులకు ఉంటుందా అని కూడా మేము ప్రశ్నిస్తున్నాము. ఈ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన పార్టీ రంగులు, పేర్లు, ఆయన బొమ్మలు లాస్ట్కు ఒక నియంతలాగా ఈ సర్వే రాళ్లకు కూడా ఆయన బొమ్మ మొలిపించుకునే పరిస్థితి మనం ఈ రాష్ట్రంలో చూస్తున్నాం. ఇప్పుడు ఎక్కడా లేదు. ఎప్పుడో రాజుల కాలంలో నా పేరుండల్లా, నా చిత్రం ఉండల్లా అని ఇలా రాళ్ల మీద మొలిపించుకునేవారు. కానీ ఇప్పుడు ఈ కాలానికి ఈ ప్రజాస్వామ్య రాష్ట్రంలో కూడా మనము దేశంలో కూడా ఇలాంటి నియంతను చూస్తున్నామంటే మన దౌర్భాగ్యంగా భావించాలి. ఇక్కడ ముఖ్యంగా పనులు ఇవ్వాలన్నా కూడా ఒక మహిళ చెప్తున్నారు, వంట చేయడానికి అప్లికేషన్ పెట్టుకోవాలన్నా నువ్వు నారా లోకేష్ కాలనీ నుంచి వచ్చావు కాబట్టి నీకు పనులు కూడా లేవు, బయటికెళ్ళు అని ఎమ్మెల్యేనే వెంకట్రామరెడ్డి గారే చెప్పడము చాలా ఆమె ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాంటి వాళ్ళను నువ్వు ఇప్పుడు జాబ్ ఇవ్వకపోవచ్చు కానీ నిన్ను అధికారంలో కూర్చోబెట్టేది కూడా ఈ ప్రజలు, ఈ మహిళలే అని ఎమ్మెల్యే అనంత వెంకట్రామరెడ్డి గారు మర్చిపోయినట్టున్నారు. ఇప్పుడు ఒక నెల ఇంకా నెల తర్వాత అయినా కూడా మరీ ఈ మహిళ దగ్గరికే వచ్చి నువ్వు ఓటు అడగాలనే విషయం నీకు గుర్తులేదా వెంకట్రామరెడ్డి గారు అని కూడా మేము ఆయనకు గుర్తు చేస్తున్నాం. కాబట్టి ప్రజలంతా కూడా జనసేన టీడీపీకి ఓటు వేసి ఇలాంటి అరాచక ప్రభుత్వాన్ని పారదోరాల్సిందిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.